Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుక ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీలో జాయిన్ అవ్వాలనుకుంటే, అంటే బీఎస్సీ, బీకామ్, బీఏ తర్వాత దీనిలో హానర్స్ కానండి, డిగ్రీలో అంటే BSc honours, BA honours, BCom honours, అలాగే బీబీఎం చేసేవాళ్ళు ప్రైవేట్ కాలేజెస్లో కానీ గవర్నమెంట్ కాలేజెస్లో కానీ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే కనుక ఈ వెబ్సైట్లోని మీరు రిజిస్ట్రేషన్ చేయాలన్నమాట అండి. మీరు ఇంజనీరింగ్కి జాయిన్ అవ్వాలంటే ఎలాగైతే రిజిస్ట్రేషన్ ఫీజు, అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్, WEB OPTIONS ఎలాగ పెట్టుకోవాలో, అలాగే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీలో జాయిన్ అవ్వాలనుకున్న స్టూడెంట్స్ కూడా ఈ OAMDC అనే వెబ్సైట్లోని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని డిస్ట్రిక్ట్స్కి కూడా ఇది ఓపెన్ అవుతుందన్నమాట అండి. ఏ డిస్టిక్ వారో ఆ డిస్టిక్లో ఉన్న కాలేజెస్ కానీ లేదా ఇంకా బయట కాలేజెస్ ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. అయితే కనుక ఈ OAMDC అన్న వెబ్సైట్లోని INTER పాస్ అయ్యి డిగ్రీలో జాయిన్ అవ్వాలనుకున్న స్టూడెంట్స్ అయితే కనుక రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జూలై 2వ తారీఖు నుంచి కూడా అది రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయిందండి. జూలై 2వ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయింది. ఇదైతే కనుక 10th July వరకు కూడా ఇది లాస్ట్ డేట్ అనమాట. అంటే జూలై 2 నుంచి జూలై 10th వరకు కూడా మీరు రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అలాగే స్పెషల్ కేటగిరీ వాళ్ళకైతే కనుక జూలై 8వ తారీఖు నుంచి జూలై 10వ తారీఖు వరకు మాట అండి. స్పెషల్ కేటగిరీ వారికి జూలై 8వ తారీఖు నుంచి జూలై 10వ తారీఖు వరకు రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలన్నమాట అండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం జూలై 5వ తారీఖు నుంచి కూడా 10వ తారీఖు వరకు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుందండి. ఆ తర్వాత WEB OPTIONS పెట్టుకోవాలన్నమాట. మీరు ఏ ఏ కాలేజెస్కి ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ ప్రయారిటీ అన్నది మీరు WEB OPTIONS పెట్టుకోవాలంటే 11వ తారీఖు నుంచి జూలై 11వ తారీఖు నుంచి జూలై 15వ తారీఖు మధ్యలో మీరు WEB OPTIONS పెట్టుకోవాలన్నమాట. మరి సీట్ అలాట్మెంట్ అన్నది జూలై 19వ తారీఖున వస్తుందండి. మరి కాలేజెస్లో జాయినింగ్ కానీ, కాలేజెస్లో రిపోర్టింగ్ కానీ, అలాగే క్లాసెస్ కానీ కూడా జూలై 20వ తారీఖు నుంచి జూలై 22వ తారీఖు మధ్యలోని స్టార్ట్ అవుతుంది మాత్రమే. ఇది OAMDC INTER చదువుతూ డిగ్రీలో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట అండి. ఫీజు 300 రూపాయలు వస్తుంది. అయితే కనుక దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే క్యాండిడేట్ ఫోటో ఉండాలి, సిగ్నేచర్ ఉండాలి అన్నమాట. అలాగే క్యాస్ట్, ఇన్కమ్ ఉండాలి. అలాగే మీరు ఎన్సీసీ కానీ, లేకపోతే అదేంటంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కానీ, ఎన్సీసీ కానీ, దివ్యాంగులు కానీ, స్పోర్ట్స్ కానీ, అలాగే క్యాప్ కోటా ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళు స్పెషల్ కేటగిరీ వాళ్ళందరూ కూడా ఆ సర్టిఫికేట్స్ మీరు తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే దీంతో పాటు ఏంటంటే మీరు 6th నుంచి 12th వరకు ఎక్కడెక్కడ చదివారో చెప్తే సరిపోతుంది. స్టడీ సర్టిఫికేట్ ఏం అవసరం లేదండి. సో ఇవన్నీ కూడా మీరు పట్టుకొని వెళ్ళాలి. క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కొత్తవి లేకపోతే అందాక పాత అప్లోడ్ చేయండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఇప్పుడు వరకు పెట్టుకోకపోతే కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ ప్లేస్లో రేషన్ కార్డ్ని అప్లోడ్ చేయండి. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. ఒక లైక్ ఇవ్వండి, మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది అన్నమాట.